Naga Chaitanya engagement decision పట్ల samantha ఫ్యాన్స్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. నాగచైతన్య శోభితాల ఫోటో ఏ మీడియా ప్లాట్ఫామ్ మీద కనిపించినా కింద కామెంట్ సెక్షన్ లో samantha పేరు ప్రస్తావన తెస్తూ పెద్ద చర్చకు తెరలేపుతున్నారు. ఇదిలా ఉంటే ఓ samantha అభిమాని ఏకంగా samanthaను ఓదార్చడానికి ఓ ఫన్నీ రీల్ చేశాడు. ఆ రీల్లో ఏకంగా ఈ అభిమాని samanthaను ఓదార్చడానికి ఆమె ఇంటికి వెళ్లినట్లు, తరువాత ఈ అభిమాని samanthaను ఓదారుస్తూనే నీకు నేనున్నాను, అవసరమైతే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అంటూ లవ్ ప్రపోజ్ చేసినట్టు చూపించటం జరిగింది. అయితే ఈ రీల్ యొక్క బ్యాక్గ్రౌండ్ లో జిమ్ ఉండడంతో samantha కూడా ఆ అభిమాని యొక్క రీల్ పై ఇలా సరదాగా స్పందించింది. నీ రీల్లో ఉన్న జిమ్ బ్యాక్గ్రౌండ్ నన్ను దాదాపు ఒప్పించింది, సరే పెళ్లి చేసుకుంటా అంటూ ఆ అభిమాని లవ్ ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేసింది. ఇలా samantha ఫన్నీగా పెట్టిన కామెంట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. దీంతో ఆ రీల్ చేసిన అభిమాని ఆనందానికి అవధులు లేవు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.